machilipatnamలోని మేకవానిపాలెంలో స్వయంభూ శ్రీ నాగేశ్వర స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామివారి కళ్యాణం తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించిన పెళ్లి కాని వారికి, సంతానం లేని వారికి ఇది అమృత తుల్యమైన అవకాశమని, సుబ్రహ్మణ్యుని అనుగ్రహంతో వివాహ ప్రాప్తి, సత్సంతానం, వంశాభివృద్ధి, జ్ఞానం, తేజస్సు, పాప కర్మల నుండి విముక్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. కుండలిని శక్తిని జాగృతం చేసి జీవితాశయం పొందడానికి కూడా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలుగుతుందని భక్తుల నమ్మకం. సృష్టి కళ్యాణం పురస్కరించుకొని గత 9 సంవత్సరాల నుండి వైభవంగా శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి చేపడుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ రాళ్లపల్లి ఆంజనేయ శాస్త్రి తెలిపారు.
machilipatnamలో వేంచేసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారి మార్గశిర శుద్ధ షష్ఠి సందర్భంగా స్వామివారి కళ్యాణం జరపబడుతోంది. కావున యావన్ మంది భక్తులు, ఎంతో మంది భక్తులు స్వామివారి కళ్యాణం చేసుకోవాలని ఎంతో తాపత్రయంగా స్వామివారి దేవాలయం దగ్గర నిలబడి ఉన్నారు. ఆ స్వామివారి కళ్యాణం వల్ల వారందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి పొంది ధన కనక వస్తువాహనాభివృద్ధి పొందాలని మనస్పూర్వకంగా వేడుకుంటున్నాం. సంతానం లేని వారికి, వివాహం కాని వారికి, అనారోగ్యంతో ఉన్న వారికి, ఉద్యోగాల్లో మానసికంగా బాధలు పడుతున్న వారికి, విద్యల్లో వెనుకబడుతున్న పిల్లలకు అందరికీ కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం చేసుకున్న ఎడల సమస్త దోషాలు నివారణ అవుతాయి. ఈ రోజు మన machilipatnamలో వేంచే